నవరాత్రుల సమయంలో దర్శనం చేసుకోవడం అనేది వరం వరంలో భావిస్తున్నాం మేము దర్శనం చాలా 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 బాగా జరిగింది దగ్గరికి పోయి చూసాను అట్లాంటిది దసరా అంటే ఇది దసరా అంటే ఇది అన్నట్టుగా ఉంది చాలా చాలా బాగుంది లైన్ లో వెళ్ళాము పాలు కూడా ఇచ్చారు చిన్నపిల్లలకు గుద్దులకు అందరికి ఇస్తున్నారు ఇచ్చారు మంజులు ఇచ్చారు అంత బాగుంది దర్శనం అయితే చాలా బాగా ఇస్తుంది అమ్మగారు కూడా నడవలేనంటే లైన్లలో ముందరకు జరిపి పంపించారు కూడా ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేస్తారండి లాస్ట్ ఇయర్ కంటే ఇంకా చాలా బాగున్నాయండి ఆరు రోజుల నుంచి వస్తున్నాము ఏ ఇబ్బంది లేదు చాలా బాగున్నాయి బాగున్నాయి దర్శనం అయితే బాగా జరిగింది బాగా జరిగింది వృద్ధులకి కూడా ఆలోచించి వాళ్ళకి వ్యాన్లు పెట్టడం అదంతా బాగుంది ఈసారి అమ్మవారిని కూడా చాలా నిండుగా చూసుకున్నాము చాలా ఆనందంగా అనిపించింది మనసు కూడా లాస్ట్ ఇయర్ కానీ ఈ రోజు చాలా బాగుంది అమ్మవారిని కూడా బాగా చూసాము చాలా తృప్తిగా ఉంది దర్శనం బాగా అయింది ఏ ఇబ్బంది లేదు ఎక్కడైనా వాలంటీర్స్ ఉన్నారు చాలా బాగా ఉంది ఇంత మంచి దర్శనం ఇప్పటి మాట గంటలు అయిపోయింది మాకు భోజనాలు ఫెసిలిటీస్ అన్ని చాలా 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 ఫ్రీగా ఉంది ఎంత ముందు ఇప్పుడు లేనట్టుగా ఈ సంవత్సరం చాలా బాగుంది పంపిస్తున్నారు ఎవరికి ఏ ఇబ్బంది లేదండి అందరు మెచ్చుకుంటున్నారు చాలా బాగుందని మెచ్చుకున్నారు ఎక్కడ కూడా తోపుడు లేకుండా చక్కగా మంచిగా క్యూలైన్ ఏర్పాటు చేశారు చాలా సంతోషంగా అమ్మవారిని దర్శనం చేసుకొని భోజనం చేసి మరి ఏర్పాట్లు చాలా బాగున్నాయి ఎక్కడికక్కడ వాటర్ బాటిల్స్ ఇచ్చారు పిల్లలకి పాలు ఇచ్చారు లైన్ బానే ఉంది మంచి నీళ్ళు వాటర్ ఏమి ఇస్తున్నారు ప్రజలకు ఇబ్బంది లేకుండా బాగా జరుగుతుంది లైన్ కూడా బాగానే జరుగుతుంది పోలీసులు కూడా బాగా సహాయం చేస్తున్నారు భోజనం అయితే చాలా రోజు చేసినప్పుడు అన్న ప్రసాద పుడియర్ కానీ అన్ని కూడా ఏర్పాట్లు బాగున్నాయండి ఏర్పాట్లు బాగున్నాయండి గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగా చేశారు అధికారులు కానీ ప్రభుత్వం కానీ మంచిగా పనిచేసిందండి ఈ ఏర్పాట్లు